సన్మానించుకోవడం ఎంతో సముచితం. తన క్లారినెట్ వాయిద్యంతో రాష్ట్రంలో అనేక వేదికల మీద మన ప్రాంత గొప్పతనాన్ని, ఉన్నతిని, ఔన్నత్యాన్ని చాటినటువంటి గొప్ప కళాకారులు షేక్ చినమౌలాలి గారు. వారు సతీ సమేతంగా వేదిక మీదకి విచ్చేశారు. ఆ పార్వతీ పరమేశ్వరుని చూసినంత ఆనందంగా ఉంది సార్ మిమ్మల్ని చూస్తుంటే. సో మిమ్మల్ని ఈ విధంగా చిరు సన్మానంతో మిమ్మల్ని అభినందించడం, కళను గౌరవించడం. సో కళాకారులందరూ కలిసి మీకు చిరు సన్మానాన్ని అందజేస్తున్నటువంటి శుభ సమయంలో ఎందరో గొప్ప కళాకారులను, శిష్యులను తయారు చేసి మన ప్రాంతానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి కళకు మీరు చేస్తున్నటువంటి సేవ ఎంతో గొప్పది.
హలో, సూరారపల్లి షేక్ చినమౌలాలి గారు, క్లారినెట్ విద్వాన్, మా గురువు గారైన రేడియో ఆర్టిస్టు సూరారపల్లి మౌలా గారు ఈ అబ్బాయి ఆంజనేయులు వివాహ మహోత్సవానికి ఈ కార్యక్రమం చేస్తున్నామంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక అంతకన్నా ఇక పండుగ లేదు. మా గురువు గారు.
బాగా చెప్పు. ఆరెంజ్. ఎక్కడ? ఏం చేయాలా?
ఒక కళాకారుడికి ఇంతకంటే గొప్ప క్షణాలు ఏమీ ఉండవు. అందరూ శిష్యులు, ఆయన దగ్గర నుంచి ఎన్నో మెలకువలు నేర్చుకున్నటువంటి శిష్యులు అందరూ కలిసి ఆయన్ను ఈ విధంగా సన్మానించుకోవడం చాలా ముదావహం.
ఓకే. పొద్దున్నే? ఓకే. సరే, వెళ్దాం. నువ్వు వస్తున్నావా? నువ్వు వస్తున్నావా? వెళ్దాం. ఫోన్ చేయి.